Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ కలంకారీలో మన కస్టమర్స్కి ఐఫీస్ట్ ఉండాలన్నమాట.
ఐపీస్లో డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి.
ఓకే.
కొత్తగా డ్రెస్ మెటీరియల్స్ వచ్చినాయి. 2 పీస్ సెట్స్ ఇవి.
ఓకే.
యాక్చువల్గా టాప్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది.
ఓకే.
దీనికి బాటమ్ రాదు.
ఓకే.
ఇది వచ్చేసి 2 మీటర్స్ టాప్ ఇది. అంటే డబల్ XL size వరకు సరిపోతుంది.
ఇది 2 లేయర్ మీద ఉంది.
ఇది 2 పీస్ సెట్ ఇది.
ఓకే.
టాప్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. అలాగే చున్నీ వచ్చేసి 225 to 250 దాకా వస్తుంది.
ఓకే.
ఇంక ఇవి మళ్ళీ మనకి షింక్ అవ్వటం అలా ఏమి ఉండదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. Pure Kalamkari 80 by 80 cotton sir, cotton material ఇది.
ఓకే.
ఓకేనా? ఇది వచ్చేసి దుప్పట్టా.
తిప్పి చూపించు.
మనకి దుప్పట్టా కూడా మనకి సైజ్ చూసుకోవచ్చు మీరు.
ఓకే.
డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఎనీ 3 తీసుకోవాలి. ఇవైతే ఎనీ 3 తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. డిజైన్స్ ఇస్తున్నాను, ఇలాగా చూపిస్తాను.
ఓకే.
నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
మనకు డ్రెస్ డిజైనే మనకి ఇలా మధ్యలో వస్తుందన్నమాట. ఓకేనా?
ఇలాగా టాప్ చున్నీ అనేది సేమ్ ఇలాగే వస్తాయి అన్నమాట. ఇందులో డిజైన్స్ మాది సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసి 449 రూపీస్ అనమాట.
ఓకే.
449 రూపాయలు సింగిల్ పీస్ వచ్చేసి.
ఓకే.
ఎనీ 3 తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అలాగే బర్డ్స్ డిజైన్స్, ఇది కూడా చాలా బాగుంటుంది బర్డ్స్ డిజైన్. ఇది వచ్చేసి ఫ్లవర్స్లో కొత్తగా వచ్చింది. ఇది బాక్స్ డిజైన్ వస్తుంది ఫ్లవర్స్లో.
ఓకే.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాగా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీ అనేది మన సాయి సిల్క్స్లో ఎప్పుడు మన షాప్ ఓపెనింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా క్వాలిటీ విషయంలో మనం ఎప్పుడు రాజీ పడలేదు.
ఓకే.
బర్డ్స్ డిజైన్స్ ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్స్ అయితే. వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ 449 రూపీసే. సింగిల్ కావాలని ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి. ఎనీ 3 తీసుకోవాలి.
ఓకే.
ఆఫీస్ వేర్కైనా మీరు డైలీ యూస్కైనా చాలా అంటే చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ మంచి మంచి డిజైన్స్.
టక్కున మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మినిమం 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా?
ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలో తెలుసా? మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలా.
ఓకే.
ఓకేనా? మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.